హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఈపీఎఫ్ఓకి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగింది. అదేమిటంటే, తక్కువ జీతం తీసుకునే వారికి ఈపీఎఫ్ఓ గుడ్ న్యూస్, కొత్తగా రెండు నియమాలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఈపీఎఫ్ఓ ఈడిఎల్ఐ నిబంధనలలో కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ కీలక సడలింపును ఇచ్చింది. ఈ పథకం ప్రయోజనాన్ని పొందటానికి ఇప్పుడు ముందులాగా కఠినమైన పరిస్థితులు ఉండవు. లక్షలాది మంది ఉద్యోగులు, వారి కుటుంబాలకు, ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నప్పుడు ఏదో ఒక కారణం వల్ల మరణించిన వారికి నేరుగా ప్రయోజనం చేకూరుతుంది. ఈపీఎఫ్ఓకు సంబంధించిన ఇటీవల నిర్ణయం అసంఘటిత లేదా తక్కువ వేతన రంగాలలో పనిచేసే మరే ఇతర బీమా కవర్ లేని వ్యక్తులకు ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు పొదుపు చేసే అవకాశాన్ని ఇవ్వడమే కాకుండా కష్ట సమయాల్లో వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడానికి కూడా ప్రయత్నిస్తుంది. ఉద్యోగి కుటుంబానికి 50,000 బీమా కవర్ లభిస్తుంది. శుక్రవారం జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం ఇప్పుడు ఉద్యోగి పీఎఫ్ బ్యాలెన్స్ 50,000 కంటే తక్కువగా ఉన్నప్పటికీ అతని మరణం తర్వాత కూడా ఉద్యోగి కుటుంబానికి కనీసం 50,000 బీమా ప్రయోజనం లభిస్తుంది. ఈ ప్రయోజనాన్ని పొందటానికి గతంలో ఉద్యోగి ఖాతాలో నిర్దేశించిన పరిమితి వరకు బ్యాలెన్స్ ఉండటం అవసరం. కానీ ఇప్పుడు ఈ షరతు తొలగించబడింది. 60 రోజుల వరకు గ్యాప్ ఉంటే ఏం జరుగుతుంది? ఈ పథకంలో మరో ముఖ్యమైన మార్పు చేయబడింది. దీని ప్రకారం ఇప్పుడు 12 నెలలు నిరంతర సేవను లెక్కించేటప్పుడు ఒక ఉద్యోగి రెండు ఉద్యోగాల మధ్య 60 రోజుల వరకు గ్యాప్ ఉంటే అది గ్యాప్గా పరిగణించబడదు. అంటే మీరు రెండు లేదా మూడు ఉద్యోగాలు చేసి మధ్యలో 2 నెలల కన్నా తక్కువ విరామం ఉంటే అప్పుడు అన్ని ఉద్యోగాలు నిరంతర సేవగా పరిగణించబడతాయి. మీరు బీమా పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాదు, ఒక ఉద్యోగి పిఎఫ్ పథకంలో సభ్యుడిగా ఉండి అది సాధారణ పిఎఫ్ లేదా సెక్షన్ 17 కింద మినహాయింపు పొందిన పిఎఫ్ కావచ్చు. సేవలో ఉన్నప్పుడు చివరి పిఎఫ్ సహకారం నుండి 6 నెలల్లోపు మరణిస్తే, ఆ సమయంలో ఉద్యోగి కంపెనీ జాబితాలో ఉంటే ఈ పథకం కింద బీమా మొత్తాన్ని కుటుంబానికి చెల్లిస్తారు. కుటుంబంలో సంపాదిస్తున్న సభ్యుడు మరణించినప్పుడు దురదృష్టకర పరిస్థితుల్లో ఉద్యోగుల కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం ఈపీఎఫ్ఓ ఈడిఎల్ఐ పథకం లక్ష్యం. ఇది ఉద్యోగులకు మనశ్శాంతిని ఇస్తుంది, వారి కుటుంబానికి భద్రతను అందిస్తుంది. వారు ప్రత్యేక బీమా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం లేదు. నామినీ పేరు చేర్చలేకపోతే, పిఎఫ్ ఖాతాదారుడు తన ఖాతాలో నామినీని పేర్కొనకపోతే, అతను మరణిస్తే పిఎఫ్ మొత్తం చట్టబద్ధంగా అతని వారసుడికి బదిలీ చేయబడుతుంది. దీనికోసం వారసుడు తన గుర్తింపు హక్కులను నిర్ధారించుకోవడానికి తన ఆధార్ కార్డు, ఇతర అవసరమైన పత్రాలను సమర్పించాలి.